మిషన్ ఆయిల్ మార్చాలనుకుంటున్నారా? చూడండి, ఇది జాక్ మిషను. ఇది లో బాగా పెద్దగా ఉంటుంది, బరువు కూడా ఉంటుందండి. ఒకసారి చూడండి, నా మిషన్లో ఎంత జస్ట్ పట్టేసిందో, నల్లగా అయిపోయింది, బాగా చెక్కబడిందండి. ఇది ఐరన్, దీని కింద ఒక బోల్ట్ ఉంటుంది అనమాట. అక్కడ తీస్తే హోల్ వచ్చింది. కింద ఏదైనా పెట్టేసి మనం ఈ ఆయిల్ తీసుకోవచ్చు. అంటే దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు, సైకిళ్ళకి కానీ లేకపోతే చిన్న మిషన్లకి దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేను కింద డబ్బా పెట్టాను. ఆయిల్ చూడండి, ఇందాక తీసే కదా ఐరన్, దాని కింద నుంచి వస్తుంది. ఇదంతా క్లీన్ చేసి దాంట్లోకి నెట్టేసి శుభ్రంగా ఈ ప్లేట్ అయితే మళ్ళీ నల్లంగా ఉన్నది తెల్లంగా అయిందాక శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్న తర్వాత దీంట్లో అయితే అటు ఇటుగా అర లీటర్ పెచ్చి పట్టిద్ది. నేను ఆయిల్ అయితే పోసాను. మనం ఇక్కడ ఈ బోల్ట్ ఉంది కదా, ఈ హోల్లో మళ్ళీ పెట్టేసి ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చిన ఆయిల్ని దాంట్లో పోసేసి అది లే లో హై అని ఉంటుంది. అది లో వచ్చినప్పుడు మనం మార్చుకోవాలండి కంపల్సరీ. ఈ లో వచ్చినప్పుడు నేను మార్చాను అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.